A1TV ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్ అండి. మనం ఇప్పుడే మనకు ఒక breaking news వచ్చింది. విజయవాడ అమ్మవారి గుడి గాంధీ గారు అని చెప్పి మన దుర్గాదేవి గుడికి చైర్మన్ గా టీడీపీ సీనియర్ కార్యకర్త, టీడీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీతో పాటే ఉన్నటువంటి కృష్ణ గాంధీ గారు, బొర్రా కృష్ణ గాంధీ గారు, బొర్రా రాధాకృష్ణ గారు, గాంధీ గారు అంటారు. సో గాంధీ గారు ఆయన్ని ఇప్పుడే జస్ట్ breaking news వచ్చింది, ఆయన్ని దుర్గగుడి చైర్మన్ గా నియమించడం జరిగింది. సో ఆయన మనతోనే ఉన్నారు. ఆయన గురించి నాలుగు విషయాలు తెలుసుకుందాం. నమస్తే sir, congratulations first of all elected for chairman of Durgagudi. So మనం ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద గుడిలో రెండో గుడి టీటీడీ తర్వాత. అలాగే టీటీడీకి నాయుడు గారు చైర్మన్ గా ఉన్నారు. అండ్ రెండోది అతిపెద్ద విజయం కార్యకర్తలకి టీడీపీలో అని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు సీనియర్ కార్యకర్త, టీడీపీలో టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ గారు పెట్టినప్పటి నుంచి మీరు కార్యకర్తగా ఉన్నారు. సో మీ అభిప్రాయం ఏంటి? ఫస్ట్ మీ నేపథ్యం ఏంటి సార్? మీరు ఎలా ఏం చేస్తుంటారు, ఏంటి మీ నేపథ్యం?
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. నేను బాగా ఈ విజయవాడ నగరంలో బాగా పరిచయస్తున్న అందరికీ, ఆల్మోస్ట్ పార్టీ వాళ్ళకే కాకుండా పబ్లిక్లో కూడా ఎన్నో యాక్టివిటీస్లో ఉంటాను నేను. మరి ఆ విధంగా నేను తెలుగుదేశంలో అయితే 82 నుంచి కూడా ఉన్నాను. నేను 80 ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన పార్టీ పేరు న్యూ ఎమ్మెల్యే కూడా లాన్లో పేరు ఇది, మన పార్టీ పేరు ఇదమ్మా, మన సింబల్ ఇది అన్నప్పుడు కూడా నేను స్టేజ్ మీద ఉన్నాను. నేను నాతో పాటు నా మిత్రుడు కూడా ఉన్నాడు విజయవాడ అతను ఇప్పుడు. మరి ఆ రోజు కాడి నుంచి మేము పార్టీలో ఉన్నాం. ఎన్నో పార్టీ యొక్క విజయాల్ని, మరి పార్టీ దగ్గర దెబ్బల్ని నేను గమనిస్తూనే ఉండా. ఆ రోజు నేను